అందరికీ నమస్కారం. నేను మీ జగన్మోహిని. Telugu Sourabhalu ఛానల్ ద్వారా సహజ పండితుడైన బమ్మెర పోతనామాత్యునిచే రచించబడిన శ్రీమదాంధ్ర మహాభాగవతం సప్తమ స్కంధం ప్రహ్లాద చరిత్రకు సంబంధించి ఇప్పటి వరకు మనం 21 విభాగాల ద్వారా ప్రహ్లాద చరిత్ర కథాంశాన్ని పద్య భావ సహితంగా చాలా వరకు తెలుసుకున్నాం. ఈ 22వ విభాగంలో మరికొంత కథాంశాన్ని, చక్కని పద్యాల్ని, వాటి భావాల్ని తెలుసుకోబోయే ముందు మీ అందరికీ కూడా Telugu Sourabhalu ఛానల్ తరపున పేరు పేరున శుభాకాంక్షలు తెలియజేస్తూ, ఈ చరాచర జగత్తుకి దిక్కు ఆ శ్రీమన్నారాయణుడే తండ్రి అని ప్రహ్లాదుడనగానే హిరణ్యకశ్యపుని కోపం రెట్టింపైపోయిందట. ఆ కోపంలో ప్రహ్లాదుడితోటి ఇలా అంటున్నాడు. చంపిన జచ్చెదనను చునుగంపింపకయోరి పలుక కఠినోక్తులనన్ గుంపించెడు చావున కుందెంపరివై వదరువాని తెరగున గుమతి. కుమతి అంటే ఓ దుర్బుద్ధి అని అర్థం. ఓ దుష్టబుద్ధి, చంపితే చచ్చిపోతావనే భయం కానీ వణుకు కానీ నీలో ఇసుమంత కూడా కనబడడం లేదేమిట్రా? చావుకి సిద్ధమైన వాడు ఇష్టం వచ్చినట్టు మాట్లాడినట్టుగా కఠినోక్తులతో నన్నే ఎదిరించి మాట్లాడుతూ ఉన్నావు. నాతోడం ప్రతిభాషలాడెడు జగన్నాథుండు, నాకంటే నీ భూత శ్రేణికి రాజులేడొకడు సంపూర్ణ ప్రభావుండు. మద్భ్రాతంజంపిన మున్ననే వెదకి తిన్బలుమారు నారాయణున్ ఏతద్విశ్వములోన లేడు మరి వాడెందుండురా దుర్మతి. ఒరేయ్ దుర్మతి, ఈ చరాచర జగత్తుకి దిక్కు ఆ శ్రీమన్నారాయణుడు కాదురా, సంపూర్ణ శక్తివంతుణ్ణి, ఈ చరాచర జగత్తుకి దిక్కైన వాణ్ణి నేనే, నేనే జగత్పతిని. నాకంటే రాజు వేరొకడు లేడు. నా తమ్ముడైన హిరణ్యాక్షుణ్ణి చంపిన ఆ నారాయణుడి కోసం పూర్వకాలం నుంచి నేను వెతుకుతూనే ఉన్నాను. ఇంతవరకు నాకు కనిపించని ఆ నారాయణుడు మరి నీకెక్కడ కనిపిస్తున్నాడురా? ఎక్కడుంటాడు వాడు? ఎక్కడగలడే క్రియనే చక్కటి వర్తించు నెట్టిజాడను వచ్చున్ జక్కడుతు నిన్ను విష్ణుని బెక్కులు ప్రేలెదవు వాని భృత్యుని పగిదిన్. వాడికి సేవకుల్లా మాట్లాడుతూ ఉన్నావు. అసలు ఎవడా విష్ణువు? ఎక్కడుంటాడు? ఏ దిక్కును మసులుతాడు? ఏ దిక్కు నుంచి వస్తాడు? ఏ జాడతో వస్తాడు? పిలువాణ్ణి, వెంటనే పిలువు, నిన్ను వాణ్ణి కూడా కలిపి సంహరిస్తానన్నట్ట. ఇలా ధిక్కరించి మాట్లాడగానే హిరణ్యకశ్యపుడు మాటలకి ప్రహ్లాదుడు కోపం తెచ్చుకోలేదు సరికదా, చాలా ఆనందించట. ఎందుకని? ఎక్కడుంటాడో పిలువాణ్ణి పిలువాణ్ణి అంటున్నాడు కదా. ఆ మాటలకి హరికింకరుండు శంకింపక హర్ష పులకాంకుర సంకలిత విగ్రహుండై ఆగ్రహంబు లేక హృదయంబున హరిందలంచి నమస్కరించి బాలవర్తనంబున నర్తనంబు చేయుచూనిట్లనియే. చిన్నపిల్లవాడు కదా, చక్కగా నాట్యం చేస్తూ ఇలా పలుకుతున్నట్ట. ఎవరు? హరిభక్తుడైనటువంటి ఆ ప్రహ్లాదుడు. హృదయంలో కొంచెం కూడా కోపం లేకుండా మనస్సులో ఆ శ్రీ మహావిష్ణువుకి నమస్కరించి హిరణ్యకశ్యపుడితోటి ఏమన్నాడో తదుపరి వీడియోలో తెలుసుకుందాం. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరో మంచి వీడియో చేసే అవకాశాన్ని నాకు కలిగించండి. చక్కగా ఈ భాగవత పద్యాలన్నీ కూడా చిన్నారులకి నేర్పించమని చెప్పి ఈ తరం తల్లిదండ్రులందరినీ కూడా కోరుకుంటూ ధన్యవాదాలు.